Welcome to PVR News. Macherla market yard చైర్మన్ గా రాజబోయిన మల్లేశ్వరి మధు యాదవ్ ఎన్నికయ్యారు. గత 3 తరాలుగా జూలకంటి కుటుంబానికి అండగా టీడీపీకి విధేయులుగా ఉంటూ 14 ఏళ్లుగా వెల్దుర్తి టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిగా, గుట్టపాల సర్పంచ్ గా, ఎంపీటీసీగా, సీనియర్ బీసీ లీడర్ గా అందించిన సేవలు గుర్తించి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వటం పట్ల మల్లేశ్వరి మధు అభినందనలు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం పలు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు చైర్మన్లను గురువారం ప్రకటించింది. అందులో పల్నాడు జిల్లాలోని గురజాల, మాచర్ల, చిలకలూరిపేట మార్కెట్ యార్డులు ఉన్నాయి. గురజాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా దాచేపల్లి నగర పంచాయతీకి చెందిన బెల్లంకొండ భారతి నియామకమయ్యారు. బెల్లంకొండ భారతి 2012లో దాచేపల్లి పంచాయతీ సర్పంచ్గా బాధ్యతలు నిర్వహించారు. ఆమె భర్త బద్రి మండల టీడీపీ కన్వీనర్గా పనిచేస్తున్నారు. గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకు వారు కృతజ్ఞతలు తెలిపారు. మాచర్ల మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా వెల్దుర్తి మండలం గొట్టిపాల గ్రామానికి చెందిన టీడీపీ నాయకురాలు రాజబోయిన మల్లేశ్వరిని ప్రభుత్వం నియమించింది. యాదవ సామాజిక వర్గానికి చెందిన రాజబోయిన మధుసూదన్ యాదవ్ వెల్దుర్తి మండలం గొట్టిపాల గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి రాజబోయిన కుటుంబం ఆ పార్టీలో కొనసాగుతోంది. ఆయన భార్య మల్లీశ్వరికి పదవి ఇవ్వడంతో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు కృతజ్ఞతలు తెలిపారు. చిలకలూరిపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పట్టణానికి చెందిన సీనియర్ టీడీపీ నాయకులు షేక్ కరీముల్లా ఎంపికయ్యారు. స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు అనుచరుడుగా ఆయన కొనసాగుతున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.